పటాలు భౌతిక పటాలు. Option B is the right answer. 21వ ప్రశ్న, కాంటూరు రేఖలు దూరం దూరంగా ఉంటే ఆ ప్రాంతంలో వాలు ఎంత? కాంటూరు రేఖలు దూరం దూరంగా ఉంటే ఆ ప్రాంతంలో వాలు. ఆప్షన్ ఏ లేదు, ఆప్షన్ బి ఎక్కువ, ఆప్షన్ సి తక్కువ, ఆప్షన్ డి చెప్పలేము. 21వ ప్రశ్న కామెంట్ చేయండి. ఇంకా లైక్ చేయకపోతే ఖచ్చితంగా లైక్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇక్కడ 21వ ప్రశ్నకి ఒక్కరు మాత్రమే రైట్ ఆన్సర్ చెప్పారు. Option C is the right answer, తక్కువ. 22వ ప్రశ్న, కాంటూరు రేఖల వలన ఉపయోగం వీరికి గలదు. కాంటూరు రేఖల వలన ఉపయోగం వీరికి గలదు. రోడ్లు, ఆనకట్టలు నిర్మించే వారికి, పంటలు సాగు చేయు రైతులకు, వ్యాపారులకు, గ్రామీణ ప్రజలకు. ఇక్కడ రోడ్లు, ఆనకట్టలు నిర్మించే వారికి ఉపయోగపడుతుంది కాంటూరు రేఖలు. Option A is the right answer. 23వ ప్రశ్న, తూర్పు దక్షిణానికి మధ్య గల మూల. తూర్పు దక్షిణానికి మధ్య గల మూల ఈశాన్యం, ఆగ్నేయం, వాయవ్యం, నైరుతి. Option B is the right answer, ఆగ్నేయం. 24వ ప్రశ్న, మంచిర్యాల జిల్లాలోని లక్సెట్టిపేట్ మండలం యొక్క దక్షిణ సరిహద్దు. ఇట్లాంటి క్వశ్చన్లు ఏం రాకపోవచ్చు, బట్ మంచిర్యాల జిల్లాలోని లక్సెట్టిపేట్ మండలం యొక్క దక్షిణ సరిహద్దు తుంగభద్ర నది, గోదావరి నది, కృష్ణా నది, మంజీర నది. ఆప్షన్ బి గోదావరి నది is the right answer. 25వ ప్రశ్న, తెలంగాణలో గల జిల్లాల సంఖ్య. తెలియని వాళ్ళు ఎవ్వరు ఉండకపోవచ్చు నాకు తెలిసి. Option C 33 is the right answer. 26వ ప్రశ్న, ఈ క్రింది వానిలో నల్గొండ జిల్లాకు సరిహద్దుగా లేని జిల్లాను గుర్తించుము. ఈడ 4 ఇచ్చిండ్రు. నల్గొండ జిల్లాకు సరిహద్దు ఉండకూడదు, ఉండందేంది? యాదాద్రి భువనగిరి, రంగారెడ్డి, నాగర్ కర్నూలు, వనపర్తి. ఇక్కడ option D is the right answer, Wanaparthy. 27వ ప్రశ్న, ఈ క్రింది వానిలో తెలంగాణ రాష్ట్రానికి సరిహద్దుగా లేని రాష్ట్రం. ఈ నాలుగింట్లో తెలంగాణ సరిహద్దుగా లేని రాష్ట్రం. Option A Karnataka, option B Maharashtra, option C Chhattisgarh, option D Tamil Nadu. ఖచ్చితంగా అందరు కామెంట్ చేయాలి ఫ్రెండ్స్. ఇక్కడ option D is the right answer, Tamil Nadu.
28వ ప్రశ్న, ఉత్తరం తూర్పుల మధ్య గల దిశ. ఉత్తరం తూర్పుల మధ్య గల దిశ వాయవ్యం, ఈశాన్యం, నైరుతి, ఆగ్నేయం. ఆప్షన్ బి ఈశాన్యం is the right answer. 29వ ప్రశ్న, దక్షిణం పడమరల మధ్య గల దిశ. దక్షిణం పడమరల మధ్య గల దిశ. ఇక్కడ 29వ ప్రశ్నకి option C is the right answer, నైరుతి. Option C is the right answer. North, south, east, west ఈ మధ్యలో మన క్వశ్చన్లు ఇవన్నీ. 30వ ప్రశ్న, ఆగ్నేయంకి ఎదురుగా ఉండే దిశ. ఆగ్నేయంకి ఎదురుగా ఉండే దిశ నార్త్, సౌత్, ఈస్ట్, వెస్ట్. ఇక్కడ తెలుగులో రాస్తా చూడండి. ఇది ఈశాన్యం, ఇది వాయవ్యం, ఇది నైరుతి, ఇక్కడ ఆగ్నేయం. ఇప్పుడు చెప్పండి ఈ ఆన్సర్. ఆగ్నేయంకి ఎదురుగా ఉండే దిశ వాయవ్యం, ఈశాన్యం, నైరుతి, ఆగ్నేయం. ఇక్కడ ఆప్షన్ ఏ వాయవ్యం is the right answer. Option A is the right answer. 31వ ప్రశ్న, నల్గొండ జిల్లాలో గల మండలాల సంఖ్య. ఏ జిల్లాకు సంబంధించిన ప్రశ్న అయినా ఉండొచ్చు, అన్ని జిల్లాలకు సంబంధించిన మండలాలు ఎన్ని ఉన్నాయో మీకు తెలిసి ఉండాలి. ఇక్కడ నల్గొండ జిల్లాలో గల మండలాల సంఖ్య ఇక్కడ 31 మండలాలు ఉన్నాయి. 31 మండలాలు. ఒకవేళ నాగర్ కర్నూలు జిల్లాలోని మండలాల సంఖ్య ఎంత అంటే 20. వనపర్తి జిల్లాలోని మండలాల సంఖ్య అంటే 11. ఈ విధంగా కాకుండా 6 ఈ విధంగా మొత్తం మీద. 32వ ప్రశ్న, తెలంగాణ రాష్ట్రంలో అత్యంత తూర్పున గల జిల్లా. తెలంగాణ రాష్ట్రంలో అత్యంత తూర్పున గల జిల్లా Suryapet, Bhadradri Kothagudem, Mahabubabad, Nalgonda. Option B Bhadradri Kothagudem. Option B is the right answer. 33వ ప్రశ్న, క్రింది వానిలో తెలంగాణ రాష్ట్రానికి పశ్చిమాన సరిహద్దును గుర్తించుము. తెలంగాణ రాష్ట్రానికి పశ్చిమాన సరిహద్దును గుర్తించుము. కర్ణాటక, తమిళనాడు, ఛత్తీస్గఢ్, ఒడిస్సా.
Option A is the right answer, Karnataka. 34వ ప్రశ్న, భారతదేశంలో రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాల సంఖ్య ఎంత? ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి, ఎన్ని కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి? 28 రాష్ట్రాలు, 9 కేంద్రపాలిత ప్రాంతాలు. 28 రాష్ట్రాలు, 9 కేంద్రపాలిత ప్రాంతాలు. 29 రాష్ట్రాలు, 8 కేంద్రపాలిత ప్రాంతాలు. 28 రాష్ట్రాలు, 8 కేంద్రపాలిత ప్రాంతాలు. మీరు ఒక్కసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎంతమందికి తెలుసు ఈ విషయం అనేది నాకు తెలియాలి. సో ఇక్కడ very good, very good answer అండి. Option D is the right answer. 28 రాష్ట్రాలు, 8 union territories. Option D is the right answer. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, 29 కాదు, 28 రాష్ట్రాలు. ఢిల్లీ అనేది యూనియన్ టెరిటోరియల్. ఇంతకుముందు యాక్చువల్లీ 29 7 ఉండే, ఇప్పుడు అది 28 8 అయింది. 35వ ప్రశ్న, భారతదేశం వైశాల్యం పరంగా ప్రపంచంలో ఎన్నో స్థానంలో ఉంది? భారతదేశం వైశాల్యం పరంగా ప్రపంచంలో ఎన్నో స్థానంలో ఉంది? Option A 5, option B 6, option C 7, option D 2. మీరు ఇంకా వీడియోని లైక్ చేయకపోతే ఖచ్చితంగా లైక్ చేయండి. ఛానల్ కొత్తగా వస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ 7వ స్థానంలో ఉంది. Option C is the right answer.